పెళ్లికి ఒప్పుకోలేదంటే కాళ్ళ మీద పడతా అంటూ కావ్యని బతిమలాడుతున్న Nikhil. Nikhil బిగ్ బాస్ తర్వాత నన్ను క్షమించు అంటూ కావ్య కోసం చాలాసార్లు మాట్లాడడానికి ట్రై చేశాడట. కావ్య అసలు నిఖిల్ని పట్టించుకోలేదట. దీంతో కావ్యతో ఎలాగైనా మాట్లాడాలని, తను యాక్ట్ చేస్తున్న చిన్న సీరియల్లో తనతో పాటు యాక్ట్ చేయాలని చిన్న సీరియల్ డైరెక్టర్తో ఒప్పించి మరీ ఇప్పుడు కావ్యతో యాక్ట్ చేయడం మొదలుపెట్టాడు. కానీ కావ్య మాత్రం షూటింగ్లో తప్ప రియల్ లైఫ్లో అసలు నిఖిల్తో మాట్లాడలేదంటూ nikhil emotional అవుతున్నాడు. కావ్య నిఖిల్తో మాట్లాడిపోయేసరికి నిఖిల్ ఇన్స్టాగ్రామ్లో ఎమోషనల్గా ఒక లవ్ ఫెయిల్యూర్ లాగా డ్రెస్ తీస్తూ అలాగే సిగరెట్ తాగుతూ లవ్ ఫెయిల్యూర్ అంటూ ఫ్యాన్స్కి హింట్ ఇస్తూ పోస్టులు పెడుతున్నారు. కానీ కావ్య నిఖిల్ పెట్టిన పోస్టులకు మాత్రం ఒక్కసారి కూడా రిప్లై ఇవ్వలేదు. ఇక నిఖిల్ చేసేదేమి లేక ఇక చిన్ని సీరియల్ నుంచి తప్పుకుంటున్నా అంటూ ఇన్స్టాగ్రామ్లో నిన్న పోస్ట్ పెట్టాడు నిఖిల్. ఫ్యాన్స్ ఆ పోస్ట్ చూసిన తర్వాత దీనికి కారణం కావ్యనా అంటూ ఫ్యాన్స్ నిఖిల్ని అడిగారు. ఇక నిఖిల్ ఫ్యాన్స్కి ఏం చెప్పుకోలేక ఫ్యాన్స్ పెట్టిన కామెంట్స్పై నిఖిల్ అసలు రిప్లై కూడా ఇవ్వలేదు. ఇక ఫ్యాన్స్ మాత్రం నువ్వు కావ్య కోసమే చిన్న సీరియల్లో యాక్ట్ చేయడానికి వచ్చావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు యాక్టింగ్ మానేస్తున్నావు నిఖిల్ అంటూ ఫ్యాన్స్ మాత్రం కామెంట్స్ పెడుతున్నారు. కానీ నిఖిల్ మాత్రం ఒక లవ్ ఫెయిల్యూర్ లాగా సిగరెట్ తాగుతూ పోస్టులు పెట్టడంతో నిఖిల్ని ఇలా చూడలేక ఎమోషనల్ అవుతూ నిఖిల్ ఇలా అవ్వడానికి కారణం కావ్యనే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు మరిన్ని ఇలా డైలీ అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి.